కొంతమంది ఎలా ఉంటారంటే బాగా ఫిజికల్గా మంచిగా ఎదుగుతారు, జ్ఞానం కూడా ఉంటుంది, చక్కగా చదువుకోగలరు, మంచి డిగ్రీలు సంపాదించుకుంటారు, మంచి ఉద్యోగం సంపాదించుకుంటారు, భక్తి కూడా ఉంటుంది, కానీ సమాజంలో కలవలేరు. అంటే సమాజంలో వారికి ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా మింగిల్ అవ్వాలి, ఇంటర్పర్సనల్ స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ ఇవన్నీ చాలా తక్కువ ఉంటాయి. అది కూడా ఎదుగుదలలో లోపమే ఖచ్చితంగా. ఒక వ్యక్తి పరిపూర్ణంగా ఎదిగారు అని ఎప్పుడు చెప్పచ్చు అంటే ఈ నాలుగు విషయాల్లో ఎదుగుదల ఉండాలి. మొట్టమొదటిగా మెంటల్ గ్రోత్, రెండవదిగా ఫిజికల్ గ్రోత్, మూడవదిగా స్పిరిచువల్ గ్రోత్, నాలుగవదిగా సోషల్. సమాజంలో కూడా నీవు దేవుడు పెట్టాడండి బంధాలు, దేవుడే పెట్టాడు. ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక కుమార్తెగా, ఒక కోడలిగా, ఒక మనవరాలిగా, ఒక స్నేహితురాలిగా, ఒక దేవుని బిడ్డగా నీకు ఎన్నో బాధ్యతలు, ఎన్నో రోల్స్ దేవుడు అప్పగించాడు. ఆ బాధ్యతలన్నిటికీ న్యాయం చేయాలి. అది సోషల్ గ్రోత్ అంటే. అంతేగాని నా వరకు నేను బాగుంటానండి, నాకు లోకమాలిన్యం అంటకుండా బతికేస్తున్నానండి, కానీ ఇంకా సమాజం గురించి నన్ను అడగండి, నాకు ఎవరి గురించి తెలీదు, నేను ఎవరికి ఏమీ చెప్పను, నేను ఎవరిని పట్టించుకొని ఎవరు నన్ను పట్టించుకోక్కర్లేదంటే that is not complete growth. ఇప్పుడు ఈ నాలుగు విషయాలు కేవలం మన పిల్లల్లో ఉన్నాయని మాత్రమే చూడడం కాదు, మనలో కూడా ఉండాలి. అర్థమవుతుందండి? ఈ నాలుగు విషయాల్లో మనం కూడా ఎదగాలి, అభివృద్ధి చెందాలి. ఒకవేళ ఫిజికల్ గ్రోత్ ఆగిపోవచ్చు, ఒక వయసుకు వచ్చిన తర్వాత ఇంకెంత తిన్నా ఇలా పెరగం కానీ ఇలా పెరుగుతూ ఉంటాం కదండి. ఫిజికల్ గ్రోత్కి ఒక లిమిట్ ఉంటుంది, ఏజ్ని బట్టి. ఒకవేళ పురుషులు అయితే, మెన్ అయితే ఒక వయసుకు వచ్చేసరికి వారి ఫిజికల్ గ్రోత్ ఆగిపోతుంది. స్త్రీలు అయితే కనుక ఒక వయసుకు వచ్చిన తర్వాత వారి ఫిజికల్ గ్రోత్, వారి ఎత్తు పెరగడం ఇవన్నీ ఆగిపోతాయని డాక్టర్స్ చెప్తా ఉంటారు. ఫిజికల్ గ్రోత్ ఒక వయసును బట్టి అది లిమిట్ అయిపోవచ్చు, ఆగిపోవచ్చు. కానీ మిగతా మూడు గ్రోతులు మాత్రం ఆగకూడదండి. ఏ మూడు గ్రోతులు అంటే జ్ఞానంలో ఎదగడం, దేవుని గుర్చిన జ్ఞానంలో ఎదగడం, క్రీస్తును గుర్చిన అనుభవ జ్ఞానంలో ఎదగడం. నాకు అన్నీ తెలుసు అనుకున్నారంటే వాళ్ళకి నిజంగా ఏమీ తెలీదు. నాకు అన్నీ తెలుసు అనుకున్నారంటే వారికి నేర్చుకోవడం మానేశారనమాట. ఒకసారంట ఒక నక్క, ఆ తర్వాత ఒక జింక, నక్క జింక ఈ రెండు అడవిలో కలుసుకున్నాయంట. ఈ రెండు కలిసి మాట్లాడుకుంటున్నాయంట. ఏమనంటే, వేటగాడు వస్తే నిన్ను నీవు కాపాడుకోవడం ఎలాగో తెలుసా అని ఒక ప్రశ్న వేసుకుంటున్నాయంట నక్క జింక. జింక అనిందంట, ఒకవేళ వేటగాడు నాకు కనబడితే, వేటగాడి యొక్క అడుగుల అలికిడి చప్పుడు నాకు వినబడితే నాకు తెలిసింది ఒకటే, అదేంటంటే వెంటనే పారిపోవాలి, తప్పించుకొని పారిపోవడం, అది నాకు తెలుసు. నేను ఎప్పుడు అదే ఫాలో అవుతూ ఉంటాను. ఇప్పటి వరకు వేటగాడు నా కంటబడినా, వేటగాడి కంట నేను పడినా నాకు తెలిసిన ఆ చిట్కాతో నేను తప్పించుకున్నాను చెప్పిందంట. ఆ తర్వాత ఏమైందంటే ఇప్పుడు నక్క చెప్తుందంట, వేటగాడు ఒకవేళ నా వెంట పడితే తప్పించుకోవడానికి నాకు వెయ్యిన్ని ఒక్క మార్గాలు తెలుసు అంటుందండి. ఎన్ని మార్గాలంట? వెయ్యిన్ని ఒక్క మార్గాలు. వెయ్యిన్ని ఒక్క మార్గాలా ఏంటవి అని అడిగిందంట ఆసక్తిగా ఈ జింక. అడగగానే నక్క చెప్తుందంట, ఆరు వందల ముప్పై ఎనిమిదవ మార్గం ఏంటంటే, ఒకవేళ వేటగాడు నన్ను చూడగానే వేటగాడిని మాయ చేసే ఏదో ఒక మ్యాజిక్ నేను చేసేసి అతన్ని నేను డైవర్ట్ చేసేస్తాను. మూడు వందల ఇరవై మూడవ మార్గం ఏంటంటే, వేటగాడిని నేను కళ్ళబొల్లి కబుర్లు చెప్పి అతన్ని ఒక భ్రమలోకి తీసుకువెళ్ళిపోయి ఆ తర్వాత అతనిది అతనితో స్నేహం చేసేసుకొని నన్ను చంపాలనే ఆలోచన మార్చేస్తానని వివరిస్తూ ఉందంట. ఇంతలో వేటగాడు ఆ మార్గంలో వచ్చాడంట. జింకకు తెలిసింది ఒక్క మార్గమే కదండి, ఒక్క మార్గమే, బ్రతుకు జీవుడాన్ని పారిపోయి తప్పించుకుంది. ఈ నక్క మాత్రం అక్కడే నిలబడి ఆరు వందల యాభైయో మార్గాన్ని ఫాలో అవ్వాలా, రెండు వందల ముప్పయో మార్గాన్ని ఫాలో అవ్వాలా, నూట రెండో మార్గాన్ని ఫాలో అవ్వాలా అని ఆలోచన చేసుకుంటూ కన్ఫ్యూజన్లో పడిపోయి ఎంతకీ వేటగాడి చేతికి చిక్కి వేటగాడి ఇంటికి ఒక శవమై వెళ్ళిపోయింది. కొన్నిసార్లు మనం, నాకు ఈ లోకంలో చాలా తెలుసండి, I know a lot, I know so much, నాకు ఎవరికి ఏం చెప్ నాకు ఎవరు ఏం చెప్పాల్సిన అవసరము, నాకు అన్నీ తెలుసని కొన్నిసార్లు ఒక భ్రమలో బ్రతుకుతూ ఉంటాం. అవసరమైంది నీకు తెలియకుండా, ఆత్మీయ జ్ఞానంతో నువ్వు నింపబడకుండా, ఈ లోకంలో ఉన్న అన్ని ఇన్ఫర్మేషన్ నీ బుర్రలో ఉన్న అవన్నీ నీ నాశనానికే తప్ప నువ్వు బాగుపడడానికి, దీవెన పొందడానికి, దేవునిలో ఎదగడానికి ఏ మాత్రం కూడా సహాయము చెయ్యవు. ఒకవేళ శారీరకమైన ఎదుగుదల, వయసులో ఎదగడం ఆగిపోయినప్పటికీ ఆత్మలో ఎదగడం ఆపడానికి వీలు లేదు. జ్ఞానమందు ఎదగడం ఆగిపోవడానికి వీలు లేదు. దేవుని దయలో ఎదగడం కూడా ఆగిపోవడానికి వీలు. ఎందుకంటే దేవుని దయ మనకు ప్రతిరోజు కావాలండి. నేను అటు వరకు దేవుని దయ చాలా పొందుకున్నానండి. ఈ రోజు నుండి నాకు ఇష్టానుసారంగా బ్రతికి దేవుని దయ నాకు లేకపోయినా పర్వాలేదంటే, దేవుని దయ అనే ఆ సప్లై నీకు ఒక్కసారి కట్ అయిందంటే నువ్వు విలవిల్లాడిపోతావు. మనం మన జీవితం చాలా ఇబ్బందికరంగా అయిపోద్దండి. ఇంట్లో అన్ని ఎలక్ట్రానిక్ అండ్ ఎలక్ట్రికల్ అప్లియన్సెస్ అన్నీ ఉన్నప్పటికీ కరెంట్ ఫెసిలిటీ లేదనుకోండి, కరెంట్ కనెక్షన్ లేకపోతే ఏమవుతుందండి? ఏం పని చేయు. నాకు అన్నీ ఉన్నాయండి కానీ దేవుడు అక్కర్లేదని, దేవుని దయ నాకు అక్కర్లేదని, I'm self dependent, నా మీద నేను ఆధారపడి బ్రతికేయగలను, నాకున్న బ్యాంక్ బ్యాలెన్స్తో నాకున్న పరిస్థితుల్లో నేను హ్యాపీగా ముందుకు సాగగలను అనుకున్నామంటే దేవుని దయ లేకపోతే మనం ఏమి కూడా చేయలేం. దేవుని దయ ప్రతి మనిషికి కావాలి. యేసుక్రీస్తు ప్రభు జ్ఞానమందు, వయస్సునందు, దేవుని దయందు, మనుషుల దయందు వర్ధిల్లాడు అనే మాట వాక్యంలో గమనిస్తాం. అంత మాత్రం.